Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాక్యాల్లో ఏది తప్పుగా ఇవ్వబడింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చిన ఏబిసిడి స్టేట్మెంట్లలో ఏది తప్పుగా ఇవ్వబడింది అన్నాడు. పంచవర్ష ప్రణాళిక కాలాలకు సంబంధించిన ప్రశ్న ఇది ఫ్రెండ్స్. పంచవర్ష ప్రణాళిక కాలాలకు సంబంధించిన ప్రశ్న. కాలాలు దేనిలో తప్పుగా ఉన్నాయి? మొదటి పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు. ఇక మూడవ పంచవర్ష ప్రణాళిక మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల అరవై ఆరు డెబ్బై ఒకటి. ఆరవ పంచవర్షిక ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు. పదవ పంచవర్ష ప్రణాళిక కాలం రెండు వేల రెండు రెండు వేల ఏడు మధ్య కాలం. ఇక్కడ ఏది తప్పుగా ఉన్నది అన్నాడు. మొదటి పంచవర్ష ప్రణాళిక కాలాన్ని చూస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు, ఇది సరైంది. ఇక మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల అరవై ఆరు డెబ్బై ఒకటి అన్నాడు, ఇది తప్పుగా ఇవ్వబడింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు వరకు మూడో మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు వరకు. ఇక ఆరవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు మధ్య కాలం, ఇది కూడా సరైంది. తర్వాత డి స్టేట్మెంట్, పదవ పంచవర్ష ప్రణాళిక కాలం చూడండి, పదవ పంచవర్ష ప్రణాళిక కాలం రెండు వేల రెండు రెండు వేల ఏడు మధ్య కాలం అన్నాడు, ఇది కూడా సరైంది. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడి స్టేట్మెంట్లలో పంచవర్ష ప్రణాళిక కాలాలకు సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు. ఇక్కడ చూస్తే ఏసిడి స్టేట్మెంట్లు సరిగా ఇవ్వబడ్డాయి. ఒకటవ పంచవర్ష ప్రణాళిక, మూ ఒకటవ పంచవర్ష ప్రణాళిక, ఆరవ పంచవర్ష ప్రణాళిక, అలాగే పదవ పంచవర్ష ప్రణాళిక కాలాలు సరిగా ఇవ్వబడ్డాయి. కానీ ఇక్కడ మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల అరవై ఆరు డెబ్బై ఒకటి అని ఇచ్చాడు, అది తప్పుగా ఇవ్వబడింది. మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై ఆరు మధ్యకాలం. కనుక ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ బి స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది. ఆప్షన్ త్రీ అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ త్రీ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you guys.